అందరికీ నమస్కారం. చాలామంది అమ్మాయిలు ప్రతి చిన్న విషయానికి ఏడుస్తుంటారు, బాధపడుతుంటారు. అలాంటి వారిని చూసి మిగతా వారందరూ ఇంకా ఎక్కువగా ఏడిపిస్తుంటారు, ఆట పట్టిస్తుంటారు కూడా, వారిపైనే జోకులేసి నవ్వుతుంటారు కూడా. అయితే అలాంటి ఆడవారి గురించి ఇప్పుడు కొన్ని నిజాలు మీకు చెప్పబోతున్నారు. వారి గురించి మీకు పూర్తిగా తెలిసినట్లయితే వారిని ఏడిపించడం, వారిని చూసి నవ్వడం లాంటివి ఎన్నడూ చేయరు. చిన్న విషయానికి కూడా బాధపడే ఆడవారు చాలా స్వచ్ఛమైన మనసు కలిగి ఉంటారు, సున్నితమైన మనస్కులై ఉంటారు. ఎదుటి వారి కష్టాన్ని చూసి తొందరగా రియాక్ట్ అవుతుంటారు. వీరు వారి ఫీలింగ్స్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. వీరు ఎవరినైనా ప్రేమించినట్లయితే చాలా స్వచ్ఛంగా, నిజాయితీగా ప్రేమిస్తారు. మాటి మాటికి ఏ అమ్మాయిలు ఇతరుల ఫీలింగ్స్ని కూడా బాగా అర్థం చేసుకుంటారో వీళ్ళు చాలా మెచ్యూర్ మైండ్తో ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఇలాంటి అమ్మాయిలు ఇతరులను ఏ రకంగా నొప్పించరు, వారిని బాధ పెట్టే విధంగా ఎన్నడూ ప్రవర్తించరు. అలాగే అవసరానికి వాడుకోవడం కానీ లాభపడడానికి ప్రయత్నించడం ఎన్నడూ చేయరు. వాళ్ళు ఎంతటి వాళ్ళుగా ఎవరిని సహాయపడగలరు, వారికి వారే ఒంటరి వాళ్ళం అనుకొని బాధపడుతుంటారు. అలాగే చిన్న విషయానికి కూడా కళ్ళలో నుంచి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. ఎవరైతే ఇలా ప్రతి చిన్న విషయానికి ఏడుస్తూ ఉంటారో వారు మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ఈ విషయం పట్ల ఎక్కువగా ఆలోచించరు. ఎవరైనా వీరికి చెడు చేసినా ఏడ్చి ఆ బాధను అక్కడితో మర్చిపోతారు కానీ దాని మనసులో ఉంచుకొని వారిని శిక్షించాలని అనుకోరు. ఏ విషయం పట్ల వీళ్ళు తప్పుగా మాట్లాడుంటే తప్పు అని ఒప్పుకోవడానికి ఏ మాత్రం సందేశించరు. వీరి మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు ఉండవు. అంతేకాకుండా వీరు ఎవరితో కూడా ఎలాంటి వైరం కానీ శత్రుత్వం కానీ పెట్టుకోవాలని అనుకోరు. నీ లైఫ్ పార్ట్నర్ కూడా ఇలాగే ఉన్నట్లయితే ఆమె పట్ల కోపం ప్రదర్శించాల్సిన అవసరం లేదు. ఆవిడ అమాయకత్వాన్ని అర్థం చేసుకొని ప్రేమగా ప్రవర్తించండి, ధైర్యం చెప్పండి. ఈ కొంతమంది భర్తలు తమ భార్య అతిగా ఏడవడానికి చిరాగ్గా తీసుకుంటారు, విసుక్కుంటూ ఉంటారు, కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఆ కోపంలో భర్త తన గురించి ఆలోచించుకుంటాడు కానీ తన భార్య బాధ గురించి ఆలోచించడు. నీలాంటి భార్య దొరకడం అదృష్టం. అలాంటి భార్య తనని ఎప్పటికీ మోసం చేయదు, తనని విడిచి వెళ్ళిపోదు. ఏ కష్టం వచ్చినా తనకి తోడుగా ఉంటుంది. ఎలాంటి అవరోధములు అయినా తమ జీవిత భాగస్వామికి తోడుగా ఉంటారు. వీళ్ళకి మంచి చెడులను బేరీజు వేయడం బాగా తెలుసు. కానీ వీరికి ఎలాంటి కష్టం వచ్చినా కన్నీళ్లు వెంటనే వచ్చేస్తాయి, ఏడుస్తూ ఉంటారు. ఇది సున్నితమైన మనసున్నటువంటి వారి ఆడవారి మనస్తత్వం. వారికన్నిటికీ అర్థం చేసుకొని ప్రవర్తించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Sri Bhakti ఛానల్ని ఫాలో అవ్వండి.